హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్. PMAY 2.0 scheme సంబంధించి what is PMAY 2.0 scheme, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్హత ఏంటి, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 పథకానికి సంబంధించి ఎలా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు, లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకెందుకు ఆలస్యం, వివరాల్లోకి అయితే వెళ్దాం. వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి తప్పకుండా ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోండి. అలాగే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం క్రింద ఇల్లు లేని వారందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చును. ఎలా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనే పూర్తి వివరాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ PMAY 2.0కి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ గృహ నిర్మాణ పథకం క్రింద 1 కోటి పట్టణ అలాగే పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు సహాయం చేస్తుంది. ఇక 5 ఏళ్లలో 2024 నుంచి 25 నుండి అలాగే 2028 నుంచి 29 వరకు ప్రజలకైతే ఉచితంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన క్రింద ఇల్లులని ఇవ్వాలని అయితే ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం అనేది జరిగింది. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్హత చూసినట్లయితే గృహ నిర్మాణ అలాగే పట్టణ పేదరిక నిర్మూలన మంత్రిత్వ శాఖ ప్రకారం PMAY పథకం క్రింద లబ్ధిదారుల అర్హత పొందాలంటే తప్పకుండా ఈ అర్హతలైతే కలిగి ఉండాలి. PMAY లబ్ధిదారుడు భర్త మరియు భార్య, వారి అవివాహిత కుమార్తెలు అలాగే కుమారులు కావచ్చు. ఇక లబ్ధిదారుడు పక్కా ఇల్లు కలిగి ఉండకూడదు మరియు ఆ ఇల్లు అతని లేదా ఆమె పేరు మీద లేదా భారతదేశం అంతటా కుటుంబంలోని మరే ఇతర సభ్యుడి పైన ఉండకూడదు. ఇక వివాహితులు లేదా అవివాహితులు ఎవరైనా పెద్దవారైనా వారిని పూర్తిగా ప్రత్యేక గృహంగా పరిగణించవచ్చును. మీ కుటుంబంలోని రేషన్ కార్డులోని సభ్యులలో ఎవరికి ఇంతవరకు గృహం వచ్చి ఉండకూడదు. అలాగే ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ 2.0 పథకానికి సంబంధించి ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే సొంత స్థలము కలిగి ఉండి గృహము కట్టుకొనుటకు సిద్ధముగా ఉండి అర్హత కలిగిన కుటుంబాల వారికి ఇప్పుడు ఆప్షన్ రావడం అనేది జరిగింది. ఈ అవకాశం ఎవరు వదులుకోవద్దు. కాబట్టి ఇక అర్హులైన వారు తప్పకుండా ఈ గృహాలకైతే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా 2.0 ఎలా అప్లై చేయాలని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరూ గ్రామ లేదా వార్డు సచివాలయ కార్యాలయం నందు వార్డ్ ఎమ్యూనిటీస్ సెక్రటరీ అలాగే వార్డు ప్లానింగ్ సెక్రటరీల లేదా ఇంజనీరింగ్ అసిస్టెంట్ను సంప్రదించి మీ కొత్త ఇంటికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అలాగే అర్జీదారులు డిమాండ్ సర్వే మరియు PMAY 2.0 వెబ్సైట్లో కూడా నమోదైతే చేసుకోవచ్చు, దరఖాస్తు అనేది ఇవ్వచ్చు.
అంతేకాకుండా ఈ పథకానికి సంబంధించి ఏదైతే PMAY 2.0 కావాల్సిన డాక్యుమెంట్స్ చూసినట్లయితే, కొత్త ఇంటికి అప్లై చేసుకోవాలనుకున్న ప్రతి లబ్ధిదారునికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పబోయే జిరాక్స్ అయితే కంపల్సరీ ఉండాలి. అవి ఏంటని చూసినట్లయితే 4B application ఫామ్ను గ్రామ వార్డు సచివాలయంలో మీరైతే అందించాల్సి ఉంటుంది. అర్జీదారులు మరియు వారి భర్తతో కలిసి ఉన్న ఫోటో విధిగా అర్జీకి అతికించాలి. అలాగే ఆదాయ ధృవీకరణ పత్రము, ration card, current bill, house tax bill అనేది జిరాక్స్ అయితే ఇవ్వాలి. అంతేకాకుండా ఓటర్ ఐడి కార్డు, కుటుంబ సభ్యులు అందరి ఆధార్ జిరాక్స్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా కుల ధృవీకరణ పత్రం, వ్యక్తిగత బ్యాంకు ఖాతా మొదటి పేజీ, అలాగే ఆధార్ అనుసంధానం అయి ఉండాలి అది కూడా. ఇక ఇంటి పట్టా లేదా సొంత ఇంటి స్థలం డాక్యుమెంట్ లేదా పొసెషన్ సర్టిఫికెట్, అంగవైకల్యం ఉన్నచో సంబంధిత సర్టిఫికెట్ మొదలగునవి జిరాక్స్ కాపీలు అయితే అర్జీకి జతపరచాల్సి ఉంటుంది. ఇక జిరాక్స్ కాపీల నందు అర్జీదారుని సంతకం అనేది చేయాల్సి ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏదైతే నోట్ ఏంటంటే, ఓటీపీ కొరకు ఫోన్ నెంబర్ ఆధార్ కార్డుతో లింక్ అయ్యి వినియోగంలో ఉండి ఉండాలి. ఇక తప్పకుండా అప్లై చేసి అభ్యర్థికి ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలని అయితే ముఖ్యంగా గమనించుకోండి. ఇక PMAY 2.0కి లాస్ట్ డేట్ ఎప్పుడని చూసినట్లయితే, సొంత ఇల్లు కట్టుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని అయితే వదులుకోవద్దు. ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చిన తాజా సమాచారం ప్రకారం ఇక 31/2025 లోపు అయితే అర్హులైన వాళ్ళందరూ గ్రామ లేదా వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. ఒకవేళ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం డేట్ పెంచితే కనుక ఏదైతే మన ఛానల్ అయితే తప్పకుండా పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక తప్పకుండా అర్హులైన వారందరూ ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకోవడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. కాబట్టి తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి అని చూసినట్లయితే, SECC 2011 data ఆధారంగా ప్రభుత్వం వార్షిక లబ్ధిదారుల జాబితానైతే విడుదల చేస్తుంది. ఇక ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన జాబితాలో మీ పేరు తనిఖీ చేయడానికి స్టెప్స్ అనేవి ఫాలో అవ్వాల్సి ఉంటుంది. చూసినట్లయితే ముఖ్యంగా PMAY లబ్ధిదారుల జాబితా వెబ్సైట్ని అయితే సందర్శించాలి. ఏదైతే pmaygov.inలో అయితే మీరు ఇక లాగిన్ అయ్యి చూసుకోవచ్చు. అంతేకాకుండా మీ రిజిస్ట్రేషన్ నెంబర్ నమోదు చేయండి. ఇక మీ స్టేటస్ని అయితే తెలుసుకోవడానికి సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ప్రభుత్వం ప్రారంభించిన గ్రామీణ అభివృద్ధి పథకాల్లో గ్రామీణ చాలా ముఖ్యమైనదైతే మీరు ఈ పథకం కింద ఇల్లు అనేది పొందాలి అని చూసినట్లయితే కనుక, మరి మీ పేరు అర్హులైతే కనుక వార్షిక లబ్ధిదారుల జాబితానైతే ట్రాక్ చేయండి. అంతేకాకుండా మీకు సంబంధించిన లిస్ట్ అనేది డిస్ప్లే అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఒకసారి తప్పకుండా చెక్ చేసుకోండి.
ఇక ఆఫ్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే ఇక ఏపీలో అయితే కనుక డైరెక్ట్గా మీరు ఎక్కడికైతే అప్లై చేశారో గ్రామ వార్డు సచివాలయంకి వెళ్తే అక్కడ లిస్ట్ అనేది డిస్ప్లే చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఇంకా ఏమైనా మరింత సమాచారం కావాలంటే కనుక అక్కడున్న అధికారులను అయితే అడిగైతే మీరు తెలుసుకోవచ్చు. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన సారాంశం ఏంటంటే ముఖ్యంగా ఇక ఈ పథకానికి యొక్క మెయిన్ ఇంపార్టెంట్ గోల్ అయితే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా అయితే భారత ప్రభుత్వం చాలామంది ప్రజలకైతే కలలను అయితే నెరవేర్చేందుకు గాను, ఏదైతే సొంతింటి కలలను నెరవేర్చేందుకు గాను సమాజంలోని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఈ పథకం అయితే ప్రయోజనం చేకూర్చబోతుంది. అంతేకాకుండా ఈ గృహాలను 4041 శాసన పట్టణాలు మరియు 500 టైర్ 1 మరియు 2 నగరాల్లో నిర్మించబడ్డాయి. కాబట్టి ఇక పథకాన్ని మరింత విస్తరించడానికి ప్రభుత్వం అయితే PMAY 2.0 అయితే ప్రవేశపెట్టింది. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో చూసినట్లయితే 2.95 కోట్ల ఇళ్లు నిర్మించబడతాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్కీమ్ ద్వారా ఎంతోమంది ఇల్లు లేని నిరుపేదలు అయితే లబ్ధి పొందుతారు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఏదైతే మన ఛానల్ అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే ఏదంటే గవర్నమెంట్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ వాచ్ చేస్తూ ఉండండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే ఏదంటే గవర్నమెంట్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ వాచ్ చేస్తూ ఉండండి. Okay, thank you for watching.